धन्यवाद के साथ स्तुति गाऊंगा, हे यीशु मेरे खुदा, उपकार तेरे बेशुमार, कोटि कोटि स्तुति धन्यवाद। योग्यता से बढ़ के दिया है अपनी दया से तूने मुझे, योग्यता से बढ़ के दिया है अपनी दया से तू।
తల్లిని పక్కకు పెట్టినప్పుడు దేవుడు ఇక్కడికి వస్తాడు అనుకుంటున్నావా? నువ్వు తల్లి మాట వినకపోతే, తండ్రి మాట వినకపోతే దేవుడు నీలో ఉంటాడు అనుకుంటున్నావా? ఏం జరుగుతుందంటే అక్కడ చదువు.
కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో
తను తను ఏం చేస్తాడు? మమ్మీ ఆడు నా పెళ్లి చెప్తే నేను కోసుకుంటా. ఏం చేస్తారు ఇప్పుడు వీళ్ళు? ఏం చేస్తారు పెళ్లి తీసుకొని? మమ్మీ ఆడరే నువ్వు వచ్చి లేపుకుపోరా ఈ కోసుకున్న ఏం చేస్తానంట? తను తను గాయపరచుకొనొచ్చు. అది దురాత్మ. అది నువ్వు కన్న తల్లిదండ్రుల మాట వినకుండా, నీ ఇంటి పద్ధతులు మార్చుకోకుండా, నీ ఇంటి పరువు తీసినప్పుడు అంటే నువ్వు ఏం కోసుకుంటావు? తను తను గాయపరచుకున్నట్టు నాకు ఆడే కావాలా, ఆ అందగాడే కావాలా, ఆ హీరో ఆడబ్బా ప్రభాస్ లెక్క హైట్ గిట్ బాగుండు. తర్వాత రేపు దంతుడు ఏడకొచ్చుంటూ కూర్చుంటావు. నీ జీవితం ఏం కావాలి రేపు? తర్వాత నీ జీవితం ఇంకో వేరే పెళ్లి పెళ్లి చేసుకుంటే నేను ఎవడన్నా ఎందుకు లేచి ఎవరితో పోయింది? తల్లిదండ్రుల మాట వినకుండా, ఎవరి మాట వినకుండా, ఇంటి మాట వినకుండా, ఎవరి మాట ఎక్కడ పోయింది? ఆడెవడో నమ్మింది, ఆడు ఏం చేస్తా? తండ్రి ఆడుకొచ్చి పడదు ఇప్పుడు. మరి దీని పెళ్లి ఇప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు ఏమని కావాలంటే ఏం కోసుకుంటావు? చదవా రైట్. నుండి అంట ఈడు ఏం చేసుకున్నాడంట అప్పుడు దాకా తను తను కోసుకునుచు రాళ్ళతో, అప్పుడు కత్తులు లేక రాళ్ళు తీసుకుని కోసుకుని ఏం చేస్తాను కోసుకుంటూ అరుస్తుంది అంటాడు. ఆ నైట్ పగలు లేక అరుస్తుంది కాబట్టి ఈ అరుపు కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ఆ ప్రాంతం మీద అడుగు పెట్టినా అంట, ఆ అడుగు ఎవరికి వినపడిందంట? వాడికి. విని చదువు, చదువు.
వాడు దూరం నుండి యేసును
ఆయన దూరం నుంచి, అమ్మా యేసు ఎక్కడుండు, ఈడు ఎక్కడుండో అంటే ఆయన అభిషేకం ఎంత ఉందంట? ఎలాంటి అభిషేకము? దద్దరిల్లిపోవాలి. ఆయన అడుగు పెట్టిన మన బ్రతుకు మారదు అనే రూలు లేదు. సక్సెస్ఫుల్గా నీ బ్రతుకు మారిద్ది. అది ఎవరంటే యేసుక్రీస్తు ద్వారానే. అడుగు పెట్టిన ఏం జరిగిందా?
నమస్కారము చేసి, యేసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా,
సర్వోన్నతుడైన దేవుని కుమారుడా. దురాత్మ యొక్క మనం ఏమంటాం? మన దురాత్మ ఏమంటాడు? నువ్వు సర్వోన్నతుడు కుమారుడివి. నీకే పని యేసయ్యా? అసలు నీ దగ్గరకు వచ్చాను, అసలు నేను అసలు నీతో మాట్లాడినా? నువ్వు నా ఏరియాకి ఎందుకు వచ్చినావు? దురాత్మ ఏమంటుంది? దేవునితో మాట్లాడుతుందంట. ఇది నా ఏరియా, మనుషులు నేనే చంపాలి, నేనే పాపంలో, వ్యభిచారంలో, పాపంలో, కష్టంలో, నష్టంలో నేను నడిపించాలా? ఇది నా ఏరియా, ఇది అంతా నా ఏరియా, ఎందుకు వచ్చినా నువ్వు?
యేసు వాడు దూరం నుండి యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారము చేసి, నమస్కారము చేసి,
ఏం చేసిందంటే వచ్చి ఎంత పెద్ద మొగడని ఇప్పుడు యేసుక్రీస్తు ఏం చేయాలి ఇప్పుడు? నమస్కారం. మనుషుల వల్ల ఆడు ఏం చేసినట్టు, ఏం చేసినట్టు సంఖ్యలు రాళ్ళు కాదు, మినప్ప దాంట్లో ఏం చేసింట? గుర్తునేదినా అంట. కానీ ఎవరి దగ్గర పోయిందంట? సర్వోన్నతుడ దేవుని కుమారుడా, నువ్వు నిజమైన దేవుని కుమారుడివి అని దండం పెట్టి చదువు.
యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని,
దురాత్మ ఏమడింది ఎప్పుడు? ఏ దేవుడు? ఏ దేవుడు? యెహోవా అంటే ఈ దురాత్మ ఎవరి మీద ఒట్టేస్తుందంట? ఇదిగో దేవుని మీద ఒట్టు, నన్ను ఏమైనా చేస్తే. నీకు అర్థం కావటం నీకు సీన్ ఇక్కడ. నిజమే, నువ్వు దేవుని కుమారుడు కనుక ఆ దేవుని కుమారుడు నీ తండ్రి ఏడుండు? పరలోకములో కనుక నేను పరలోకంలో ఒట్టేస్తున్నా, నువ్వు నన్ను ఏమైనా చేస్తే నేను ఆనబెట్టుచున్నా అనగా ఒట్టు పెడుతున్నా, నన్ను నువ్వు హాని చేస్తే నీ దేవుని ఒట్టు అంట. మమ్మీ నేను దత్తా, నా మీద ఒట్టు, నాకు ఆ పిల్లగాడు కావాలి అంటే ఎవరి మీద నిజంగా తెస్తావు నువ్వు. కానీ ఈ దురాత్మ ఏం చేస్తున్నా అంటే ఈ అట్ట ప్రేరేపిస్తుంది అంటే మనలో ఏముంది? ఆడు ఈడు మన వేరు వేరు కాదు, ఆడు మనోడు మన కూడా నేను దత్తా, నా మీద ఒట్టు, నాకు అది అయిపోతే ఒట్టు సత్తా అంటాడు. ఇప్పుడు ఈ దురాత్మ ఏం చేసిందంటే చదువు అమ్మా. ఆనంటే ఒట్టు పెట్టుచున్నా.
ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను.
వేసి
ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనుష్యుని విడిచిపొమ్మని.
యేసు దాని ఏమంటే, ఒరే ఇల్లులో బట్టి నీ కథలు చాలురా బాయ్, ఇల్లులో బట్టి అన్న ఆగమాగం చేస్తున్నా, దాని జీవితాన్ని పాడు చేస్తున్నావురా. ఏం తిన్న సమాధుల్లో నువ్వు వాళ్ళలో దూరి ఆ మాంసం ఏ మాంసమో దీనికి తింటున్నాడు. కాబట్టి ఈ మనిషి వ్యక్తి నా అధికారి. ఈ వ్యక్తి ఎవరు ఉండాలా? నాలో ఉండాలా. నేను తన ఏమైతురు? నేను ఆయనకేమైతా? తండ్రిని. ఆయన కుమారుడు కనుక తండ్రి కుమారుని రక్షించుకో. కాబట్టి నేను ఈ కుమారుని రక్షించడానికి వచ్చా. హల్లెలూయా. ఈ కుమారుని ఎవరు రక్షించాలా? నేను రక్షించా కనుక నువ్వు బయటికి పో అన్నప్పుడు ఏమంటా?
ఎందుకనగా ఆయన మరియు ఆయన నీ పేరేమని వానిని అడుగగా వాడు నా పేరు సేన, ఏలయనగా మేము అనేకులమని చెప్పి
మేము అనేకులు. ఆడి పేరు ఏం పేరు అంటే ఆయన పేరు సేన అనగా మేము అనేకులం అనగా అంటే మనలో అనేక దురాత్మ అంట.
సేన.
తలంపులకు దురాత్మ, చూపులకు దురాత్మ, మాటకు దురాత్మ, నడక దురాత్మ, చేసే పనులకు దురాత్మ, ఆలోచనలకు దురాత్మ, నడక ఒక దురాత్మ.
ఏదో చర్చికి రానంటే <laughs> చర్చిగా మనకి అలాంటి మనం పడ కొంచెం మనం కొంచెం ఇది ఈ బొచ్చికి పోద్ది, ఈ బొచ్చికి కట్టేస్తారు, ఈ బొచ్చి పైకి చెప్తారు. ఏదంటే ఫ్యాషన్ ఫ్యాషన్ మనకి పని చేయవాలి. అంటే ఇప్పుడు దేవుళ్ళో ఉండేడు, ఒరే నీ బ్రతుకు మారింది ఆ దేవుడే. ఏ దేవుడు? నువ్వు ఫ్యాషన్ అంటున్నావు కదా, ఆ ఫ్యాషన్ నీకు అన్నం పెట్టదు, ఆ ఫ్యాషన్ నిన్ను బతికీదు. నేను ఏం బతికిస్తుంది? నీ దేవుడు నిన్ను బతికిస్తాడంట. కాబట్టి ఆ వ్యక్తిని నేనే రక్షించాలా, ఆ చెల్లిని రక్షించాలా, ఆ చెల్లె ఆ భర్తతో ఏదో ఇబ్బంది పడుతుంది, ఆమె ఏడుస్తుంది ఆ చెల్లి కనుక, ఆమె నా కూతురు కనుక ఆమె భర్త నుంచి నేను కాపాడాలా, నా వల్ల సాధ్యము చెల్లి, నిన్ను నేను కాపాడతా, అది నా వల్ల సాధ్యము, ఈ భూమి ఎవరి వల్ల కాదు అని యేసుక్రీస్తు సెలవిచ్చిన కనుకనే ఆ అడుగుపెట్టిన వెంటనే దురాత్మ గుర్తుపట్టే ఉరికొచ్చి దండం పెట్టి మమ్మల్ని ఏం చేయకు, దేవుడి మీద యెహోవా తండ్రి ఒట్టు, ఎలా ఏమైనా పుల్ల ఏమైనా ఒట్టేయాలి అక్కడ మధ్యలో మధ్యవర్తి మనం వచ్చిన మధ్యలో ఏమన్నా మా మధ్య లాక్కొస్తారు, ఎలా పుల్లని మధ్యలో ఈ ఎల్లయ్య చెప్పి పుల్లయ్య చెప్తే పుల్లయ్య వచ్చి ఎల్లయ్యకి వస్తారంట. కాబట్టి దేవుడి మీద ఆనబెడుతున్నా, నన్ను మాత్రం కదిలిస్తే మాత్రం బాగుండని చెప్పి అన్న తర్వాత అదే అమ్మా
ఆ దేశంలో నుండి తోలివేయొద్దని
ఇది ఇప్పుడు దేని కొట్టి పెట్టింది? ఇప్పుడు ఒకవేళ నీ మనుషులు బయటకు వస్తాం అయితే ఈ ఊరు వదిలి మేము పోము. ఈ మనుషులు నీ కుమారుడే, ఈ కుమార్తె నీకు కూతురే, కానీ మేము వదిలిపోమని, కానీ మాకు వేరే వ్యక్తులు కావాలా? మా జీతం అదే, మా పరిచయం అదే, మా జీతం మా పరిచయం అదే. ఇప్పుడు ఆ దురాత్మలు ఏమంటే ఈ పిల్ల విడిచిపోతాం, ఈ తమ్ముడు విడిచిపోతాం, కానీ మాకు ఈ ఊరు నుంచి ఊర్లో ఈ పిల్ల ఒక్కతే లేదు కదా. ఊర్లో ఎంతమంది ఉంటారమ్మా? కాబట్టి వాళ్ళు అందుకే ఎక్కడ ఒట్టు పెట్టిందేమా? ఒట్టు పెట్టి ఏమంది ఇప్పుడు? నన్ను నువ్వు ఇక్కడ పోయినా నన్ను కదిలిస్తే ఒట్టు. దేవుడు కూడా ఇక్కడ ఏమి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. యెహోవా తండ్రి ప్రాణిష్టుడు అంటే యేసుక్రీస్తు కదా, యేసుక్రీస్తు ప్రాణిష్టుడు యెహోవా తండ్రి కదా. కనుకనే కాబట్టి ఫస్ట్ ఈ మనిషి, ఎందుకంటే ఎలాంటి మనిషి పీనుగులు తినే మనిషి కనుక ఓ రైన్ వీళ్ళు ఎన్ని దురాత్మలు చదువు చదవమ్మా.
నా పేరు సేన, ఏలో నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలుకొనెను.
ఏమన్నా బాబా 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 దండం పెడతా, బాబా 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 బాబు ఫస్ట్ ఏమన్నా అధికారం ఒట్టేసిన తర్వాత మళ్ళీ ఏంటంటే అమ్మ ఇది ఒట్టు అందరికీ తక్కువ వేసే ఎలాంటి మెంటలో ఏం చేస్తారు? దేవుడికి తినే రకం కాదు. ఏ మనిషి ఫస్ట్ ఏమండవు ఒట్టు అని పెట్టిండు, తర్వాత ఏమండవు బతుకు బాబా బాబు బాబు ఏమో నువ్వు ఒట్టు కూడా నువ్వు లెక్క చేయవేమో, నువ్వు రక్షకుడు కదా, ఇమ్మానుయేలు దేవుడు కదా, రక్షించే దేవుడు కదా, కాబట్టి నువ్వు ఈ ఒట్టు కూడా లెక్క చేయలేవేమో, లెక్క చేయవేమో, కాబట్టి బాబా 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 బాబు ఏమన్నారు? ఏమనుకున్నారు? బతిమి లాడు అనుకుంటున్నారు. కాదు.
అక్కడ కొండ దగ్గర పందుల పెద్ద మంద మేయుచుండెను గనుక ఆ పందులలో ప్రవేశించునట్లు మమ్మును వాటి యొద్దకు పంపుమని.
ఇప్పుడు ఈ మార్గం ఎవరు చూసుకున్నారు? ఇప్పుడు ఏ యేసుక్రీస్తు పని అక్కడ ఏం లేదు, నిలబడి నుంచి అంత ఏంది కథ అంటే, ఈ ప్రభువా దేవుడి మీద ఒట్టు, ఈ దొరకట్లేదు దురాత్మ, అక్కడ ఒట్టు, ఏడొట్టు, ఏడొట్టు, ప్రభా ఈ ఒట్టేసిన పనికి రాకండి ప్రభా, ప్రభా దండ ఈయన బద్దలు ప్రభా, సరే సరే బద్దలు, అక్కడ పోతాం, ఎక్కడ పోతాం, ఆ పందులు కనపడితే ఆ పందుల్లో పోతాం అని అన్ని మొత్తం ఏ దీనియే దేని ఒక్క మనిషి వదిలిపెడతానికి ఇన్ని కథలు. ఎంతమంది మనుషుల్ని? ఒక్క వ్యక్తిని. ఆ ఒక్క వ్యక్తి వదిలిపెడతానికి ఇన్ని కథలు. నువ్వు దేవుని ఒక్కసారి నువ్వు మోకరించి ప్రభువా ఇది నాకు అవసరం చూస్తే నీ బ్రతుకు ఎందుకు మారదమ్మా? సరే నెక్స్ట్.
గనుక పాల్గొనెను. యేసు వాటికి సెలవీయగా.
ఏమండవు? సరే ఏమండవు? ఇది సరే.